Friends, welcome to Yuva Academy. Yuvashakti association trust వారిచే నిర్వహించబడుతున్న Yuva Academy mobile app మీకు స్వాగతం పలుకుతుంది. ఎన్నో స్వచ్ఛంద సేవా కార్యక్రమాల ద్వారా ఎన్నో కుటుంబాల్లో ఎందరో జీవితాల్లో వెలుగునింపినటువంటి ఈ అకాడమీ గత తెలంగాణ స్పెషల్ డిఎస్సి, ఏపీ డిఎస్సిలలో ఎంతోమందికి విద్యాదానం చేసి ఉపాధ్యాయులుగా నిలిపినటువంటి ట్రస్ట్ ఇది. ఇప్పుడు ఈ Yuva Academy ద్వారా లబ్ధి పొందిన ఎంతోమంది కానిస్టేబుళ్ళు, సబ్ ఇన్స్పెక్టర్లు, S G T teachers, school assistant teachers, ఇతర ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కలిసి మన రాబోయే A P D S C two thousand twenty four కొరకు ఒక గ్రాండ్ టెస్ట్ల సిరీస్ను రూపకల్పన చేశారు. విద్యార్థులకు ఉపాధ్యాయ వృత్తిని కల్పించడమే లక్ష్యంగా వేల రూపాయలు పెట్టి కోర్సులు కొనలేని పేద విద్యార్థులకు, ప్రతిభ ఉండి అవకాశాలు లేనటువంటి విద్యార్థులందరికీ సహాయం చేయడానికి, సహకరించడానికి Yuva Academy ముందుకొచ్చి సుమారు ఇరవై మంది నిష్ణాతులైనటువంటి అనుభవజ్ఞులైనటువంటి అధ్యాపకుల చేత ఈ యొక్క గ్రాండ్ టెస్ట్ సిరీస్ను రూపకల్పన చేయడం జరిగింది. ఇది Yuva Academy mobile app ద్వారా మీకు అందుబాటులో ఉంది. మీరు గూగుల్ ప్లే స్టోర్ నుండి Yuva Academy అని టైప్ చేసి ఈ మొబైల్ యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే కేవలము నైంటీ నైన్ రూపీస్, కేవలము తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే మీరు కొంటే ఒక నోట్బుక్ కూడా రాని ఈ డబ్బులతో మీరు ఇవన్నీ గ్రాండ్ టెస్టులు, ఎన్ని విద్యా దృక్పథాలు ఐదు గ్రాండ్ టెస్టులు, సైకాలజీ ఐదు గ్రాండ్ టెస్టులు, కరెంట్ అఫైర్స్ ఐదు గ్రాండ్ టెస్టులు, సోషల్ మెథడాలజీ ఐదు గ్రాండ్ టెస్టులు మినిమం ఇవి. మరి తర్వాత కూడా కొందరు అధ్యాపకులు ఇంకొన్ని యాడ్ చేద్దామంటున్నారు, అవి కూడా మీ అందుబాటులోకి వస్తాయి. అంతేకాకుండా class wise social school assistant వాళ్ళని దృష్టిలో పెట్టుకుని చేయబడడం జరిగింది. అన్ని సబ్జెక్టులు క్లాస్ వైజ్లో ఈ ఎస్జిటి వాళ్ళకు కూడా ఉపయోగకరంగా ఉండే విధంగా మూడో థర్డ్ క్లాస్ యొక్క టోటల్ సబ్జెక్ట్ మీద ఫైవ్ గ్రాండ్ టెస్టులు, fourth class, fifth class, sixth social, seventh social, eighth, ninth, tenth తరగతి వారిగా class wise social studies grand టెస్టులు ఒక్కో క్లాస్కి ఐదు చొప్పున కనీసం ఐదు గ్రాండ్ టెస్టులు ఇందులో మీకు వస్తున్నాయి. మీరు యాప్ ఓపెన్ చేస్తే కాంటెంట్లు ఇవన్నీ ఇలా మీ ఫోల్డర్ కనబడుతుంది. ఓపెన్ చేస్తే అందులో గ్రాండ్ టెస్టులు కనబడతాయి. అవి మీరు ఎగ్జామ్లో, డిఎస్సి ఎగ్జామ్లో ఏ విధంగానైతే ప్రశ్నాపత్రాన్ని మీరు ఫేస్ చేస్తారో అదే మాడ్యూల్లో, అదే మోడల్లో, అదే నమూనాలో మీకు ప్రాక్టీస్ టెస్ట్ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇక్కడ టెస్ట్ హ్యాండ్స్ ఫ్రీ, మీ హ్యాండ్స్ ఫ్రీ అయిపోయిన తర్వాత, హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత రియల్ టైం డిఎస్సి ఎగ్జామ్లో చాలా సులభంగా రాసి భయం లేకుండా, ఎలాంటి ఆందోళనకు గురి కాకుండా ఆత్మవిశ్వాసంతో పరీక్షలు రాసి ఉద్యోగాలు సాధించాలనే తపనతోటి, మీ అందరి కుటుంబాల్లో వెలుగులు నింపాలనే తపనతోటి ఈ యొక్క కోర్సు రూపకల్పన చేయడం జరిగింది. సో డిఎస్సి ఆస్పిరెంట్స్ అందరూ కూడా దీన్ని, ఈ అవకాశాన్ని వినియోగించుకొని పెద్ద మొత్తంలో ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకొని కేవలం తొంభై తొమ్మిది రూపాయలు. ఇక్కడ మరొక ముఖ్య విషయము, మీరు చెల్లించే ప్రతి రూపాయి ఇక్కడ ఎవరి లాభాపేక్ష కొరకు కాదు, మళ్ళీ ఈ ట్రస్ట్కే కేటాయించబడుతుంది, Yuva Academy ట్రస్ట్కి. తర్వాత మీ ఇప్పుడు చెల్లించే డబ్బులు మీ జీవితాల్లో వెలుగు నింపుతుంది. ఆ వచ్చే డబ్బులు తర్వాత ఎందరో జీవితాలు వెలుగు నింపడానికి మాత్రమే వాడతారు. కానీ ఇందులో ఏ అధ్యాపకుడు కానీ ఏ ఉప నిర్వాహకుడు కానీ చిల్లి గవ్వ కూడా ఆశించకుండా చేస్తున్నటువంటి మాత్ర సేవా కార్యక్రమం. ఇక్కడ మరొక ముఖ్య విషయం, ఈ ధర కేవలము డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకే. డిసె జనవరి ఫస్ట్ నుంచి ఈ ధర రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకు పెంచడం జరిగింది. ఎంత? రెండు వందల నలభై తొమ్మిది రూపాయలుగా టూ ఫార్టీ నైన్ రూపీస్ జనవరి ఫస్ట్ నుండి. సో తొందరపడండి, దీన్ని డౌన్లోడ్ చేసుకోండి, లబ్ధి పొందండి, ఉద్యోగాలు సాధించండి, మీ కుటుంబంలో వెలుగులు నింపండి, ఎందరికో ఆదర్శంగా నిలవాలని ఆశిస్తూ మీరందరూ ఈ యువశక్తి అకాడమీ వాళ్ళు, Yuva Academy వాళ్ళు యొక్క యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీరు పరీక్షలు రాసి ఉత్తీర్ణులు అవుతారని ఆశిస్తున్నాము. మీకు కొందరు వీడియోస్ కూడా మీకు షేర్ చేస్తాము. ఎందరో వాళ్ళు వాళ్ళ యొక్క అనుభవాలను, అంటే దీనివల్ల లబ్ధి పొంది వాళ్ళ కుటుంబాల వెలుగు నింపుకున్నటువంటి అభ్యర్థుల అనుభవాలను కూడా మీరు వీడియో రూపంలో చూడొచ్చు, మీకు షేర్ చేస్తాము. ఓకేనా? Wish you all the best. కాబోయే టీచర్లందరికీ శుభాకాంక్షలు.
హాయ్ ఎవ్రీవన్, నా పేరు హరిత భాను. నేను జయశంకర్ భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ విభాగంలో మొదటి ర్యాంక్ సాధించడం జరిగింది. నా కల నెరవేరింది. ఇదంతా ఎలా సాధ్యమైందంటే నాగబాబు సార్ వల్ల గ్రాండ్ టెస్ట్ అటెంప్ట్.
హాయ్ అండి, నమస్కారం. నా పేరు జి రామాంజనేయులు. నేను ఈ మధ్య రీసెంట్గా జరిగిన తెలంగాణలో డిఎస్సి విభాగంలో స్పెషల్ ఎడ్యుకేషన్లో సూర్యాపేట డిస్టిక్ నుంచి ఐదో ర్యాంక్ సాధించడం జరిగింది. దీనికి ఓన్లీ కారణం Yuva Academy అనే యాప్ అండి. అది ఆ యాప్లో ప్రతి మూడు రోజులకు ఒకసారి టెస్ట్ జరిగేది. ప్రతి సండే నాడు ఒక గ్రాండ్ టెస్ట్ జరిగేది. అలా ఎక్కువ టెస్టులు కండక్ట్ చేస్తూ మాకు సిలబస్ మొత్తం కవర్ చేస్తూ అసలు ఆ సిలబస్ నుంచి ప్రశ్నలు ఏ విధంగా అడుగుతారు, ఆ అడిగిన ప్రశ్నలకి మేము ఏ విధంగా అటెంప్ట్ చేయాలి, ఎలాంటి వాటికి ఆన్సర్లు ఏ విధంగా ఉంటాయి, ఎలా అటెంప్ట్ చేయాలి అనేది ఆ యాప్లో మొత్తం మాకు తెలిసేదండి. ఇలా ఈ యాప్ను నడిపించినటువంటి నాగబాబు సార్ గారికి ఈ విషయంగా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you Nagababu sir, thank you అండి.
నమస్కారం అండి. నా పేరు భిక్షపతి, నాది మహబూబాబాద్ జిల్లా, తెలంగాణ. గత డిఎస్సిలో నాకు స్కూల్ అసిస్టెంట్ విభాగంలో మూడవ ర్యాంకు రావడం జరిగిందండి. మరి మనం నేను ఒకటే విషయం చెప్పగలను, మనం ఎంత చదివినాం అనేది కాదు, డిఎస్సిలో ఎంత ప్రజెంట్ చేసినాం అనేది చాలా కీలక పాత్ర పోషిస్తుందండి. దానిలో భాగంగానే నేను Yuva Academy యాప్ తీసుకోవడం జరిగింది. వాళ్ళు కండక్ట్ చేసేటువంటి టెస్టులు అన్నీ కూడా రాయడం జరిగింది. ఎవ్రీ త్రీ డేస్కి ఒకసారి టోటల్ సిలబస్ను కవర్ చేస్తూ టెస్టులు పెట్టారు. అదేవిధంగా గ్రాండ్ టెస్టులు కూడా పెట్టారు. మరి నాకు బాగా నచ్చింది ఏంటంటే ఆ క్వశ్చన్ ఫ్రేమింగ్ అండి. క్వశ్చన్ ఫ్రేమింగ్ చాలా బాగా నచ్చింది. అక్కడ రాసిన తర్వాత నేను ఈ టెస్టులు రాసిన తర్వాత అందరితో కంపేర్ చేసుకోవడం, ఇదే నాకు డిఎస్సిలో కీలక పాత్ర పోషి పోషించిందండి. నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలండి ఆ టీం యువ అకాడమీకి. ఎందుకనంటే ఒకవేళ Yuva Academy అనేది లేనట్లయితే నేను ఈరోజు ఈ స్థితిలో ఉండలేననేది ఖచ్చితంగా చెప్పగలనండి. చాలా అద్భుతంగా మీ యొక్క టెస్టులు మరియు క్వశ్చన్ ఫ్రేమింగు, యాప్ పర్ఫార్మెన్స్ సూపర్గా ఉందండి. Thank you, thank you so much అండి.